రెండో వార్డు ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆదరణను, ప్రజల్లో నాపై ఉన్న అభిమానాన్ని చూసి తట్టుకోలేక కొందరు దుష్ట ప్రచారాలు చేస్తూ, నీచ రాజకీయాలు చేస్తూ వాళ్ళు ఈరోజు నన్ను ఏదో ఇబ్బంది పెడదామని అనుకుంటే అది వాళ్ళ భ్రమనే. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఇంకా మూడు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. మేము ప్రభుత్వంలో ఉండి ఎవడో చిల్లరగాళ్ళకు అమ్ముడు పోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోనికి ఈరోజు నన్ను ఎదుర్కోలేక నాపై దుష్ప్రచారాలు చేస్తున్న వారికి నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మీకు దమ్ముంటే ప్రజలలో తిరుగురి, మీకు దమ్ముంటే ప్రజల నోట్లు అడుగురి. ఈరోజు మీ నాయకుడు మూడు దాదాపు రెండు సంవత్సరాల పైన అయింది, ఒక్క రోజు కూడా గజ్వేల్కి వచ్చిన పాపాన పోలేదు. ఈరోజు ఎమ్మెల్యేగా గెలుపొందిన కేసీఆర్ గజ్వేల్కి ఎందుకు వస్తలేడు? గజ్వేల్కి ఎందుకు పనిచేస్తలేడు? గజ్వేల్కి వచ్చి ప్రజల సాధక బాధకాలు ఎందుకు అడుగుతలేడు? ఈరోజు బీఆర్ఎస్ వాళ్ళు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీ నాయకుడిని తీసుకొచ్చి గజ్వేల్ గల్లీలలో తిరుగురి. అంతేగాని మేము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని కొన్నాము, పైసలు ఇచ్చినాము, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే తోలు వలుగుతుంది. గట్టిగా అంటున్నా ఈరోజు నేను అందరితో ప్రేమగా ఉండేటోని, అందరితో మంచిగా ఉండేటోని, చిన్న పెద్ద అందరికి మర్యాద ఇచ్చేటోని. ఎట్లయినా మెత్తగా మాట్లాడుతుండు, మంచి మనిషి ఉండు కదా అని అనుకుంటే నేను ఊకునేటోని కాదు. ఇటువంటి చిల్లర రాజకీయాలు చేస్తే ఊకునేటోని కాదు. ఖబర్దారు చెప్తున్నా, మీరు ప్రజలలోకి వచ్చి ప్రజలతోని మాట్లాడి ప్రజలతో నోట్లు వేయించుకునే బుద్ధి ఉంటే, తెలుగు ఉంటే ఆ పని చేయిర్రి. ఫస్ట్ మీ నాయకుడిని బయటికి రమ్మనుర్రి. ఈరోజు గజ్వేల్ ఇంత అధ్వానంగా ఎందుకు తయారైంది? మీ నాయకుడు కాదా కారణం? రెండు సంవత్సరాల నుంచి ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికి ఎందుకు వస్తలేడు? ఫస్ట్ అది చెప్పుర్రి. మీ నాయకుడిని ఎప్పుడు తీసుకొస్తారో చెప్పి అప్పుడు మా ఇళ్ళలోకి వచ్చి ఓటాడుగుర్రి. ఈరోజు మీరు ఏదో దుష్ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రెండో వార్డు అభ్యర్థి అమ్ముడు పోయిండు, ఇన్ని పైసలు ఇచ్చినా అన్ని పైసలు ఇచ్చినాం, దమ్ముంటే రర్రి, నా వార్డులోనే వినాయక మండపం ఉన్నది, గజ్వేల్ల దర్గాలకు రమ్మంటారా, నా వార్డులో ఉన్న వినాయక మండపం దగ్గర రమ్మంటారా, వస్తా నేను. ఎవరైతే చెప్తున్నారో, ఎవరైతే దుష్ప్రచారం చేస్తున్నారో వాళ్ళు నిరూపించకపోతే బిడ్డ ఖబర్దార్, నేను ఊకునేటోని కాదు. ఎవడైనా సరే నాకు వినిపిస్తుంది, మాట్లాడేది కనిపించిన రోజు అక్కడనే మీ సంగతి ఏందనేది నా వార్డు ప్రజలే చెప్తారు. నేను మరొకసారి హెచ్చరిస్తున్నా, మీ పని మీరు చేసుకోరి, నా పని నేను చేసుకుంటా. ఈరోజు నేను వార్డు అభివృద్ధి చేసి ప్రజా సేవ చేసి ఈరోజు ఓట్లు అడుగుతున్నా. మీ లెక్క పైసల మూటలు పట్టుకొని వచ్చి పై ఓట్లు అడుగుతలేను. మీకు నా వాడికి ఏం సంబంధం అసలు? మీరెవరు? నా వార్డు ఓటరా? నా వార్డులో నీకు ఇల్లుందా? నా వార్డులో ఎప్పుడైనా నువ్వు తిరిగినావా? ఈ వారం రోజుల నుంచి తప్పించి గతంలో ఎప్పుడైనా ఎవడైనా ఈ ఇద్దరు అభ్యర్థులు కూడా నా వార్డుకు వచ్చిర్రా? నేను ఒకటే అడుగుతున్నా, నా వార్డు అభివృద్ధిని అడ్డుకోవడానికి మీరు ఈ రోజు వచ్చిర్రు. రేపు గెలిచినాక నా వార్డులు ఉంటారా? నా వార్డును చూస్తారా? నా వార్డులో తిరుగుతారా మీరు? పదకొండవ తారీఖు తర్వాత ఏ ఒక్కడు కూడా నా వార్డులో కనిపించరు. ప్రజలందరూ కూడా ఇది గమనించాలి. దయచేసి ఎటువంటి పుకార్లు కూడా నమ్మొద్దు. నేను ప్రజల కోసం పనిచేసే మనిషిని, పైసలను కేర్ చేయ, నేను ఈరోజు ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా నా మీద ఏ నమ్మకంతో గతంలో నన్ను గెలిపించిర్రో అదే నమ్మకంతో మళ్ళీ ఓటేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. దయచేసి చేతి గుర్తుకు ఓటేసి మీ షహనాజ్ సమీర్ని గెలిపించుకోవాలి. ఎవరైతే బయటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళను మళ్ళీ బయటికి పంపే సమయం వచ్చింది కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించగలరు.